భారత జాతీయ గీతం వందే మాతరం నూట యాభైవ వార్షికోత్సవం వేడుకల్లో భాగంగా అద్విత ఇంటర్నేషనల్ స్కూల్ భగత్ నగర్ సర్కిల్ సమీపంలోని విద్యార్థులు, అధ్యాపకులు దేశవ్యాప్తంగా నిర్వహించిన ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ వేడుకలను దేశ ప్రధానమంత్రి శ్రీ narendra modi గారు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రారంభించారు. ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు దేశవ్యాప్తంగా జరిగిన వందే మాతరం సంపూర్ణ గీతాగానం కార్యక్రమంలో అద్విత విద్యార్థులు కూడా ఏకకంఠంతో పాల్గొన్నారు. దేశమంతటా ఒకే స్వరంలో గానమైన మాతృభూమి పట్ల ప్రేమ, గౌరవం, ఏకత్వం ప్రతిధ్వనించింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు బంకించంద్ర చటర్జీ రచించిన వందే మాతరం గీతం చరిత్రను పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అక్షయ నవమి నాడు రచించబడిన ఈ గీతం భారత స్వాతంత్ర ఉద్యమానికి ఎలా ప్రేరణగా మారిందో విద్యార్థులకు వివరించారు. చైర్మన్ శ్రీ కొమరయ్య సౌగాని మాట్లాడుతూ, వందే మాతరం కేవలం ఒక గీతం మాత్రమే కాదు, అది భారత ఆత్మ. మా విద్యార్థులు ఇంత ఉత్సాహంగా పాడడం చూస్తే దేశ భవిష్యత్తు పట్ల మరింత నమ్మకం కలుగుతుందని అన్నారు.